జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం సరస్వతీ నది పుష్కరాల గురించి, సరస్వతీ నది ఎక్కడ ప్రవహిస్తుందో ఆ ప్రదేశాల గురించి వివరంగా తెలుసుకుందాం. పుష్కరాలు అనేవి భారతదేశంలో ఉన్న ప్రసిద్ధ 12 నదులకు వచ్చే పండుగ. గురుగ్రహం లేదా బృహస్పతి ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తాయి. అనగా ఒక్కొక్క నదికి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఈ సమయంలో ఆ నదిలో దేవతలు, ఋషులు స్నానం ఆచరిస్తారు. అందుచేత ఈ సమయంలో స్నానమాచరించిన మానవులకు జన్మజన్మ పాపాలు తొలగిపోతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. బృహస్పతి మిథున రాశిలోనికి ప్రవేశించినప్పటి నుండి 12 రోజుల పాటు సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. అనగా ఈ సంవత్సరము మే 15 నుండి మే 26వ తారీఖు వరకు సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయి. ఇప్పుడు సరస్వతీ నది ఎక్కడ ప్రవహిస్తోందో వివరంగా తెలుసుకుందాం. సరస్వతీ నదిని అంతర్వాహినిగా పిలుస్తారు. సరస్వతీ నది పుట్టిన ప్రదేశం భారతదేశం ఉత్తరాఖండ్ చమోలి జిల్లాలో మనా గ్రామంలో ఉంది. ఇది భారత్ టిబెట్ సమీపంలో ఉంది. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతీ నదుల త్రివేణి సంగమం కలదు. రాజస్థాన్లో కూడా సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం జిల్లాలో కాళేశ్వరం క్షేత్రంలో ప్రాణహిత, గోదావరి, సరస్వతీ నదుల త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ కూడా సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఈ ప్రదేశంలో పుష్కర స్నానం ఆచరించడం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి ఆయువు ఆరోగ్యం కలుగుతుందని ప్రతీతి. సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహించే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాళేశ్వరం క్షేత్రం యొక్క విశిష్టత మహత్యం గురించి తెలుసుకుందాం. కాళేశ్వర క్షేత్రం తెలంగాణ రాష్ట్రంలో భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం అనే ప్రాంతంలో కలదు. ఈ క్షేత్రం గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదులు కలిసిన త్రివేణి సంగమం తీరంలో కలదు. ఈ క్షేత్రంలో గర్భాలయంలో ఒకే పానపట్టు పైన రెండు లింగాలు ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇలాంటి ఆలయం భారతదేశంలో ఇంకెక్కడా లేదు. రెండు లింగాల్లో ఒకటి పరమశివుని యొక్క ముక్తేశ్వర లింగం, ఇంకొకటి యముడు లింగాకారంలో వెలిసిన కాళేశ్వర లింగం. ఈ రెండు లింగాల దర్శనం చేసుకున్న మానవులకి ముక్తి కలుగుతుందని కూడా ప్రతీతి.
కాళేశ్వర క్షేత్రానికి నాలుగు పక్కల నాలుగు ప్రవేశ ద్వారాలు ఉండడం ఇంకొక విశేషం. ఈ ఆలయానికి నాలుగు రాజగోపురాలు ఉంటాయి. నాలుగు దిక్కుల నాలుగు నంది విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ ఆలయంలో 6 ముఖాలు కలిగిన సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటాడు. సూర్యదేవుని సన్నిధి, గణపతి సన్నిధి కూడా ఈ క్షేత్రంలో కలవు. ఈ క్షేత్రంలో అష్టతీర్థాలు కలవు. ఇక్కడ ఉన్న నవగ్రహాలను పూజించడం వల్ల సమస్త గ్రహదోషాలు పోతాయని, తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు యొక్క దశావతార విగ్రహం కూడా ఉండడం ఇంకొక విశేషం. ఇక్కడ ఉన్న త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి కాళేశ్వర క్షేత్రంలో స్వామిని దర్శించుకున్న వారికి ముక్తి కలుగుతుందని కూడా ప్రతీతి. ఇప్పుడు మనం సరస్వతి పుష్కరాల సందర్భంగా కాళేశ్వర క్షేత్రంలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి పరమశివుని, యముని దర్శనం చేసుకోవడం వల్ల జన్మజన్మ పాపాలు తొలగిపోవడమే కాకుండా ఆయువు ఆరోగ్యం కూడా కలుగుతుందని ప్రతీతి. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.